ఎన్టీఆర్ ఫ్లెక్సీల తొలగింపుపై మీడియా ముందు బాలయ్యపై వ్యాఖ్యలు చేసిన mega power star Ram Charan. Mega power star Ram Charan మాత్రం ఇలాంటి కామెంట్స్ చేయడం ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతోంది. జనవరి పద్దెనిమిదవ తేదీన నందమూరి తారక రామారావు గారి యొక్క వర్ధంతి కావడంతో పెద్ద ఎత్తున అభిమానులు ఎన్టీఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా ఎన్టీఆర్ ఘాట్ వద్దకు వెళ్ళి ఆయనకు నివాళులు అర్పించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఎన్టీఆర్ వర్ధంతి రోజు ఉదయమే జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ ఇద్దరు కూడా తారక రామారావు గారి యొక్క సమాధి వద్దకు చేరుకొని ఆయనకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఇకపోతే ఎన్టీఆర్ తన తాతయ్యకు నివాళులు అర్పించడానికి రాబోతున్నారని తెలియడంతో పెద్ద ఎత్తున అక్కడ ఎన్టీఆర్ అభిమానులు చేరుకోవడమే కాకుండా ఎన్టీఆర్ ఫ్లెక్సీలను కూడా ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. అయితే బాలయ్య మాత్రం అక్కడికి రాగానే ముందు ఎన్టీఆర్ ఫ్లెక్సీలు అన్నింటినీ కూడా తీసేయాలని చెప్పడంతో ఈ విషయం కాస్త వివాదంగా మారిన సంగతి తెలుసు. ఇక ఈ విషయంపై తాజాగా కొంతమంది సినీ ప్రముఖులు కూడా స్పందిస్తూ ఉన్నారు. ఇక ఈ విషయంలోనే Ram Charan మాట్లాడుతూ, నందమూరి బాలకృష్ణ గారు ఇలాంటి సొంత నిర్ణయం తీసుకొని ఎన్టీఆర్ యొక్క ఫ్లెక్సీలని తొలగింపు చేయాలని చెప్పడం మాత్రం అస్సలు కరెక్ట్ కాదు. జూనియర్ ఎన్టీఆర్ సీనియర్ తారక రామారావు గారి యొక్క ప్రతిరూపం. ఒక్క మాటలో చెప్పాలంటే తన అంశాన్ని చెప్పాలి. పోలికలోను, గుణంలోను, గణంలోను అన్నిటిలోనూ జూనియర్ ఎన్టీఆర్ ఏమాత్రం తీసిపోకుండా సీనియర్ తారక రామారావు గారితో సాటిగా ఉంటాడు. అది మాత్రమే కాకుండా నందమూరి కుటుంబానికి జూనియర్ ఎన్టీఆర్ వారసుడు. అలాంటప్పుడు తన ఫ్లెక్సీ ఉండడం తప్పేంటి? అసలు ఫ్లెక్సీ తొలగించాల్సిన అవసరం ఏముంది అంటూ బాలయ్యపై కాస్త వ్యాఖ్యలు చేశారట mega power star Ram Charan. మరి ఈ వ్యాఖ్యలు ఎంతవరకు దారి తీస్తాయి ఏంటి అనేది మాత్రం ఇంకాస్త వివాదాస్పదంగా మారుతోంది. చూడాలి మరి చివరికి ఏం జరుగుతుంది ఏంటి అనేది.